Hello guys, welcome back to Culture Station Telugu. ఈ రోజు ఇంకో మంచి టాపిక్ తో మళ్ళీ మీ ముందుకు వచ్చినాను. 21వ శతాబ్దంలో అసలు అమెరికా యుద్ధాలు ఎందుకు చేస్తుంది ఆర్ చేస్తున్నది, ఈ టాపిక్ మీద కొంచెం క్లారిటీ తెచ్చుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. అగైన్ యాజ్ ఆల్వేస్ చాలా బాగుంటది వీడియో, సో లాస్ట్ వరకు చూడండి. అండ్ అగైన్ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మీ రీసెర్చ్ మీరు చేసుకోండి, మీ ఓన్ కంక్లూజన్స్ కి మీరు రండి. అండ్ మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోస్ అన్ని ఫ్యామిలీ ఫ్రెండ్లీనే ఉంటున్నాయి కాబట్టి మీ ఫ్యామిలీ గ్రూప్స్ లో, ఫ్రెండ్స్ గ్రూప్స్ లో కూడా షేర్ చేయండి. మీకు నచ్చితేనే, మేము ఇక్కడ చేస్తున్న పని మీకు వాల్యుబుల్ అనిపిస్తేనే. Okay, thank you. So let's start. 20వ శతాబ్దం స్టార్ట్ అయినప్పుడు, అంటే 20th century start అయినప్పుడు ఇంకా బ్రిటనే గ్లోబల్ సూపర్ పవర్, అంటే యూకేనే ఇంకా ప్రపంచాన్ని శాసిస్తున్నది. అమెరికా అనే దేశం మెల్లమెల్లగా రైజ్ అవుతున్నది. అండ్ ఫస్ట్ వరల్డ్ వార్ వచ్చే టైంకి అమెరికా చాలా బలపడ్డది. అండ్ సెకండ్ వరల్డ్ వార్ టైంకి యూకేకి బ్రిటన్ కి అర్థమైపోయింది వాళ్ళు ఇంకా సూపర్ పవర్ గా ఉండడం కష్టము అని. సో అప్పుడు బ్రిటన్ కి రెండే ఆప్షన్లు ఉన్నాయి. ఒకటి ఓటమిని ఒప్పేసుకొని సైడ్ కి జరిగిపోవడం అండ్ రష్యాని, సోవియట్ యూనియన్ ని గ్లోబల్ సూపర్ పవర్ కానియడం, లేదా రెండు అమెరికాతో చేతులు కలిపి అమెరికాని తన వారసుల్లాగా చేసుకోవడం. అండ్ బ్రిటిష్ కుక్ అనేటోడు, తెల్లోడు అనేటోడు స్మార్ట్, వాడికి వాడిని వాడు ఎట్లా కాపాడుకోవాలో తెలుసు. అట్లీస్ట్ బ్రిటన్ ఎలీట్ కి, మోనార్కీకి, సిటీ ఆఫ్ లండన్ కి ఎట్లా సర్వైవ్ కావాలో తెలుసు. సో ఈ వెస్టర్న్ వరల్డ్ హెజిమనీ అనేది యూకే అమెరికాకి ట్రాన్స్ఫర్ చేసింది. అంటే అమెరికానే ఆర్థికంగా, మిలిటరీ పరంగా లీడర్ ఉంటది, కానీ ఈ గ్లోబల్ డామినెన్స్ కి కావాల్సిన brain power, strategy, global networks access పైన కంట్రోల్, ఇంటలెక్చువల్ డిస్కోర్స్ పైన కంట్రోల్ ఇంగ్లాండ్ దగ్గరనే పెట్టుకున్నది. అంటే ఇది ఏ లెవెల్ కు ఉంటదంటే అమెరికన్ సిఐఏని బ్రిటన్ తయారు చేసింది. అమెరికాలోని చాలా ఇన్స్టిట్యూషన్స్ ని 20th సెంచరీలో బ్రిటన్ బిల్డ్ చేసింది. సో ఇది ఒక క్లియర్ ట్రాన్స్ఫర్ ఆఫ్ పవర్ అన్నమాట. సో ఈ రోజు అమెరికాకి బ్రిటన్ కి ఈక్వేషన్ ఎట్లుంది అన్నది చాలా complicated subject, but at face value clear గా అమెరికా అనేది లీడర్ లాగా ఎమర్జ్ అయింది. కానీ అమెరికా కాంపిటీషన్ కూడా ఉంది, అదే USSR, Soviet Union. So throughout 20th century America Soviet Union ఆధిపత్యం కోసం కొట్లాడినాయి. దాన్నే కోల్డ్ వార్ అంటారు. ఈ ప్రాసెస్ లో చాలా యుద్ధాలు జరిగినాయి, ప్రాక్సీ వార్స్ జరిగినాయి, రెజీమ్ చేంజ్ ఆపరేషన్స్ జరిగినాయి, లక్షల కోట్ల మంది చంపబడ్డారు. అండ్ ఫైనల్ గా 20th సెంచరీకి కరెక్ట్ గా ఎండ్ లో సోవియట్ యూనియన్ కుప్పకూలిపోయింది. కోల్డ్ వార్ ఓడిపోయింది Soviet Union, America cold war గెలిచింది. అంటే 20th century end కి అమెరికా ఏకైక గ్లోబల్ సూపర్ పవర్ లాగా ముందుకొచ్చింది. అండ్ ఈ పాయింట్ నుండే ఈ రోజు మన వీడియో స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు కోల్డ్ వార్ అయిపోయింది. కోల్డ్ వార్ పేరు మీద ఏదైతే అమెరికాలో మిలిటరీ ఫ్యాక్టరీలు ఉంటాయో, బిజినెస్ ఇంట్రెస్ట్లు ఉంటాయో, ఫినాన్షియల్ ఇంట్రెస్ట్లు ఉంటాయో, పొలిటికల్ ఇంట్రెస్ట్లు ఉంటాయో, వాళ్ళందరూ బట్టలు సర్దేసుకోవాలా? శత్రువు అనేటోడు చచ్చిపోయిండు, సో బాంబుల ఫ్యాక్టరీలు బంద్ చేయాలా, జెట్ల ఫ్యాక్టరీలు బంద్ చేయాలా, థింక్ ట్యాంకులు బంద్ చేయాలా? అట్లెట్లా బంద్ చేస్తారు? పైసలు. సో ఈ అమెరికన్ థింక్ ట్యాంక్లకి, మిలిటరీ ఇండస్ట్రియల్ కాంప్లెక్స్ కి, ఈ వార్లని ఫండ్ చేసి ఆర్థికంగా లాభపడే ఫినాన్షియల్ ఇన్స్టిట్యూట్స్ కి కొత్త యుద్ధాలు కావాల్సి వచ్చింది. కానీ ఉన్న ఏకైక పెద్ద శత్రువు సోవియట్ యూనియన్ కుప్పకూలిపోయింది. సో ఇప్పుడు ఏం పేరు చెప్పి యుద్ధాలు చేస్తారు? ఏం పేరు చెప్పి ఈ వార్ మెషిన్ ని నడిపిస్తారు? ఎందుకంటే వార్ మెషిన్ ఎట్టి పరిస్థితుల్లో బంద్ అవ్వకూడదు అమెరికాలో. ఎందుకు అంటే సిస్టమ్ ని కంట్రోల్ చేసేటోళ్ళ బెనిఫిట్ కోసం ఆ వార్ మెషిన్ అనేది ఎప్పుడు కంటిన్యూ అవుతూనే ఉండాలి. సో ఎగ్జాక్ట్లీ ఇలాంటి పరిస్థితిలో 1997లో ఒక థింక్ ట్యాంక్ అనేది స్థాపించబడుతుంది. దాని పేరు the Project for the New American Century. So 20వ శతాబ్దంలో అమెరికా అనేది గెలిచేసింది. సో 21 శతాబ్దాన్ని, 21st సెంచరీని ఏ విధంగా అమెరికా కైవసం చేసుకుంటది, ఏ విధంగా గ్లోబల్ ఆర్డర్స్ ని డామినేట్ చేస్తది, ఈ గోల్ తోని వాషింగ్టన్ డీసీలో ఒక థింక్ ట్యాంక్ స్థాపించబడుతుంది. వీళ్ళ మేనిఫెస్టో ఏంటి? ఒక 90 పేజీల డాక్యుమెంట్. అండ్ దీని టైటిల్ ఏంటి? Rebuilding America's defences. So ఇప్పుడు సోవియట్ యూనియన్ చచ్చిపోయింది, శత్రువు అనేది లేదు. సో వార్ మెషిన్ అనేది స్కేల్ డౌన్ కావాలి కదా, ఫ్యాక్టరీలు అనేవి తక్కువ కావాలి కదా, బాంబులు అనేవి తక్కువ మోతాదులో తయారీ అవ్వాలి కదా. కానీ లేదు, ఈ థింక్ ట్యాంక్ ఏం చెప్తున్నది? అమెరికన్ మిలిటరీ ఎక్స్పాన్షన్ అనేది పెరగాలి అని చెప్తున్నది. యుద్ధాలు రాకముందుకే ప్రియంప్టివ్ గా వార్స్ క్రియేట్ చేయాలంటున్నది. అంటే యుద్ధ పరిస్థితి రాకముందుకే యుద్ధం చేసే కెపాసిటీ కోల్పోయేలాగా ఒక శత్రు దేశాన్ని కూల్చేయాలి. ఒకసారి అర్థం చేసుకోండి ఈ ఉన్మాదాన్ని. యుద్ధమే జరగలేదు, ఇంకా జరుగుతుందో లేదో కూడా తెలియదు. కానీ యుద్ధం అనేది జరగక ముందుకే, స్టార్ట్ కాక ముందుకే యుద్ధం అనేది చేసే కెపాసిటీనే లేకుండా సో కాల్డ్ శత్రు దేశాన్ని కుంగదీయాలి. దానికోసం ప్రియంప్టివ్ వార్స్ అనేవి చెయ్యాలి. అర్థం చేసుకోండి, ఇక్కడ రెజీమ్ చేంజ్లు చేయాలి, వాళ్ళకి నచ్చని ప్రభుత్వాలను పడగొట్టాలి, వాళ్ళకి అనుకూలంగా ఉన్న తొత్తులను వాళ్ళ ప్లేస్లలో పెట్టాలి. అండ్ ఇంకా ముఖ్యంగా ఒక గ్లోబల్ సర్వేలెన్స్ స్టేట్ ని తయారు చేయాలి. అంటే సింపుల్ భాషలో చెప్పాలంటే ప్రపంచం మొత్తాన్ని సీసీ కెమెరాల్లో మానిటర్ చేయాలి. ఆ లెవెల్ కి సర్వేలెన్స్ సిస్టమ్ అనేది బిల్డ్ చేయాలి, అట్లీస్ట్ వీళ్ళ ప్లాన్ ప్రకారం. అండ్ వీళ్ళ మిషన్ స్టేట్మెంట్ చూడండి. For the American leadership with moral clarity, the process of transformation is likely to be a long one, absent some catastrophic and catalyzing event like a new Pearl Harbor. So exact గా సెప్టెంబర్ 2000 లో వీళ్ళు 90 పేజ్ మేనిఫెస్టో రిలీజ్ చేస్తారు. దీంట్లో వాళ్ళు ఏం చెప్తున్నారు? 21st సెంచరీలో అమెరికా అనేది ఒక మోరల్ క్లారిటీతో లీడర్షిప్ రోల్ తీసుకోవాలి. అండ్ ఇది ఒక లాంగ్ ప్రాసెస్, అంత ఈజీ కాదు, అన్లెస్ ఏదైనా పెద్ద ఈవెంట్ జరిగితే తప్ప. అంటే రెండో ప్రపంచ యుద్ధానికి అమెరికా ఎందుకు ఎంటర్ అయింది? అమెరికన్ ప్రజలకి ఏ మాత్రం ఇష్టం లేదు రెండో ప్రపంచ యుద్ధంలో ఎంటర్ కావడానికి. కానీ జపాన్ వచ్చి అమెరికాని అటాక్ చేస్తుంది పర్ల్ హార్బర్ లో. సో తన మీద అటాక్ జరిగింది కాబట్టి ఇంకా తప్పని పరిస్థితిలో అమెరికా రెండో ప్రపంచ యుద్ధం ఎంటర్ అవుతుంది. అండ్ అమెరికా వార్ లోకి ఎంటర్ అవ్వడం వల్లనే రెండో ప్రపంచ యుద్ధం రిజల్ట్ మారిపోతుంది లార్జ్లీ. సో కోల్డ్ వార్ తర్వాత అమెరికన్ ప్రజల్లో కూడా ఒక రకమైన ఫటీగ్ వచ్చేసింది. ఇంకా వాళ్ళకి కొత్త యుద్ధాలు అవసరం లేదు అన్న జోన్లోకి వచ్చేసిర్రు. సో ఇలాంటి పరిస్థితిలో అమెరికా వెళ్ళి గ్లోబల్ లీడర్షిప్ రోల్ తీసుకోవడం అమెరికన్ ప్రజలకు అంత నచ్చకపోవచ్చు. ఇక్కడనే ఉండండి కదా, అమెరికాని బెటర్ చేయండి కదా అన్న ఒక డిస్కషన్ స్టార్ట్ అయింది అమెరికాలో. కానీ అమెరికన్ ఎలీట్ కి ఈ విషయం నచ్చదు. ఎందుకంటే వార్ మెషిన్ ఎప్పుడు నడుస్తూనే ఉండాలి. ఆ వార్ మెషిన్ లోంచే వీళ్ళందరూ, ఈ ఎలీట్ అందరూ బెనిఫిట్ అవుతా ఉంటారు. సో 21st సెంచరీలో వార్లు జరగాలన్నా, అమెరికన్ వార్ మెషిన్ కంటిన్యూ అవ్వాలన్నా ఒక కెటాస్ట్రోఫిక్ ఈవెంట్, పర్ల్ హార్బర్ లాంటి ఒక పెద్ద ఈవెంట్ జరగాలి.
అప్పుడే ఈ ప్రాసెస్ చాలా క్విక్ గా అవుతుంది అని సెప్టెంబర్ 2000లో the Project for New American Century అనే థింక్ ట్యాంక్ ఒక 90 పేజీల మేనిఫెస్టో రిలీజ్ చేస్తుంది. అండ్ ఎగ్జాక్ట్లీ 1 ఇయర్ లో సెప్టెంబర్ 2001లో పర్ల్ హార్బర్ లాంటి ఒక ఈవెంటే జరుగుతది. అదే 9/11. న్యూయార్క్ లోని అమెరికన్ ట్విన్ టవర్స్ పైన కొంతమంది తీవ్రవాదులు ఫ్లైట్లను తీసుకెళ్లి గుద్దుతారు. అమెరికన్ పీపుల్ మొత్తం షేక్ అయిపోతారు. So immediately within few days ఈ Project for New American Century manifesto ఏదైతే ఉందో అది అమెరికా యొక్క ఫారెన్ పాలసీ అయిపోతది. No questions asked. Again ఇక్కడ నేనేమి కనెక్షన్స్ ఏర్పరచడానికి చూస్తలేను, జస్ట్ సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ చెప్తున్నాను. మీ కంక్లూజన్స్ కి మీరే రండి, నేనేమి ఇన్సినేట్ చేస్తలేను, నేనేమి ఇక్కడ కాన్స్పిరసీలు ప్రపోజ్ చేయట్లేదు. నేను జస్ట్ సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ చెప్తున్నాను, ఆ ఆర్డర్ లో చెప్తున్నాను. మీ సొంత కంక్లూజన్ కి మీరు రండి, దానికి నేను బాధ్యుని కాదు. ఓకే, సో 9/11 జరిగిన రోజు నుంచి అమెరికన్ వార్ మెషిన్ అనేది ఫుల్ స్వింగ్ లో స్టార్ట్ అవుతుంది. ఈ అటాక్ మేం చేసినాము అని క్లెయిమ్ చేసుకున్నది అల్ ఖైదా, వాళ్ళ leader Osama bin Laden, and వాళ్ళు రెఫ్యూజ్ ఉంటున్నది ఆఫ్ఘనిస్తాన్ లో. దీనికి ఇరాక్ తో ఏం సంబంధం? ఇరాక్ మీద ఎందుకు యుద్ధానికి వెళ్ళింది అమెరికా? అసలేంటి కనెక్షన్స్? దీనన్నిటికీ కారణం Project for New American Century manifesto దగ్గరకు వచ్చే ఆగుతుంది. సో ఈ PNAC అంటే ఏంటిది? దీంట్లో మెంబర్స్ ఎవరు? అకాడమిక్స్, హిస్టోరియన్స్, స్ట్రాటజిస్టులు కాదు. అమెరికన్ పవర్ స్ట్రక్చర్స్ లో హై లెవెల్లో ఇన్వాల్వ్ అయిన వ్యక్తులే ఈ PNAC members. వీళ్ళని కొంతమంది అమెరికన్ డీప్ స్టేట్ అంటారు, కొంతమంది వీళ్ళని అమెరికన్ ఎలీట్ అంటారు, కొంతమంది మిలిటరీ ఇండస్ట్రియల్ కాంప్లెక్స్ అంటారు. పేరేదైనప్పటికీ వీళ్ళందరూ group of powerful powerful men. So ఈ సెప్టెంబర్ 2000లో ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ అయిందో దాని సిగ్నటరీస్ ఎవరో మనం చూద్దాం ఒకసారి. అంటే ఆ మేనిఫెస్టోకి సైన్ ఆఫ్ అప్రూవల్ ఇచ్చిన వాళ్ళు ఒకసారి చూడండి లిస్ట్. సో ఈ మేనిఫెస్టో పైన సైన్ చేసిన వాళ్ళు ఫస్ట్ వచ్చేసి Dick Cheney, vice president of the United States, Donald Rumsfeld, secretary of defence అంటే defence minister, Paul Wolfowitz, deputy secretary of defence, and ఈయననే కొన్ని రోజులైన తర్వాత వరల్డ్ బ్యాంక్ ప్రెసిడెంట్ కూడా అవుతాడు. Elliott Abrams, senior national security council official, Richard Perle, chair of the defence policy board, John Bolton, under secretary of state and కొన్ని రోజుల తర్వాత నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్. ఈ జాన్ బోల్టన్ మళ్ళీ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ లో కూడా ఇన్వాల్వ్ అయిండు ఫస్ట్ టర్మ్ లో. William Kristol and Robert Kagan, వీళ్ళిద్దరు ఈ PNAC founders. రాను రాను వీళ్ళు పాలసీ అండ్ స్ట్రాటజీ స్పేస్ లో చాలా పవర్ఫుల్ పీపుల్ లాగా ఎమర్జ్ అవుతారు. సో ఇలాంటి పవర్ఫుల్ పీపుల్ ఒక మేనిఫెస్టోని సైన్ చేయడం ఏంటిది, ఆ మేనిఫెస్టోలో కొన్ని విషయాలు ప్రెడిక్ట్ చేయడం ఏంటిది, ఆ ప్రెడిక్ట్ చేసిన విషయాలు విత్ ఇన్ 1 ఇయర్ లో వాస్తవం అవ్వడం ఏంటిది, దాని తర్వాత అమెరికన్ వార్ మెషిన్ అనేది ఫుల్ స్వింగ్ లో మళ్ళీ ఆపరేట్ అవ్వడం ఏంటిది, ఇవన్నీ ఒక సిరీస్ ఆఫ్ ఈవెంట్స్. కనెక్టెడా కాదా నాకు తెలీదు, బట్ ఇవన్నీ ఒక chain of events. So 9/11 అన్న ఈవెంట్ జరగంగానే అమెరికన్ పబ్లిక్ అనేటోళ్ళు షాక్ లో ఉన్నారు. సో ఇదే టైంలో కొన్ని అబద్ధాలు అనేవి పుట్టించడం స్టార్ట్ చేసిర్రు. వెపన్స్ ఆఫ్ మాస్ డిస్ట్రక్షన్ WMDలు ఇరాక్ లో ఉన్నాయి, సో ఇరాక్ ని మనం టార్గెట్ చేయాలి, లేకపోతే ఇరాక్ వచ్చి ఫ్యూచర్ లో అమెరికన్ టార్గెట్ చేస్తది. ఇలాంటి అబద్ధాలు అమెరికన్ పబ్లిక్ కి ఫీడ్ చేసి ఇరాక్ ని ఇన్వేట్ చేయడం స్టార్ట్ చేసిర్రు. ఈ వార్ జరగకపోతే ఇంకో 9/11 జరుగుతది అని అమెరికన్ పబ్లిక్ ని నమ్మిచ్చిర్రు. దీంట్లో American media, news media క్లియర్ గా రోల్ ప్లే చేసినాయి. ఈ PNAC members ఏవైతే చెప్పిర్రో, ఈ మేనిఫెస్టో ఏదైతే ఉందో దాని ప్రకారం జనాలను క్లియర్ గా నమ్మించినాయి. జనాలు కూడా నమ్మిర్రు. George Bush, Dick Cheney, Donald Rumsfeld వీళ్ళందరూ జనాలని భయాందోళనకు గురి చేసే స్టేట్మెంట్లు, స్పీచ్లు ఇచ్చిర్రు. ఆల్మోస్ట్ ఎవ్రీడే ఇచ్చిర్రు. సో మార్చ్ 2023లో యుఎస్ ఇరాక్ ని ఇన్వేడ్ చేస్తది. దాని రిజల్ట్ ఏంటి? మిలియన్ పీపుల్ చచ్చిపోయారు, మిలియన్ సివిలియన్స్ చచ్చిపోయారు. ఇరాక్ ఒక ఫంక్షనింగ్ కంట్రీ డిస్మాంటిల్ అయిపోయింది. మళ్ళా దీంట్లోంచి ఐసిస్ పుట్టింది. గ్లోబల్ రెఫ్యూజీ క్రైసిస్ తయారైంది. Trillions of American dollars spend అయినాయి. కొన్ని జనరేషన్స్ డిస్మాంటిల్ అయిపోయినాయి. అమెరికన్ సోల్జర్స్ చచ్చిపోయారు. అమెరికన్ సొసైటీలో డీప్ డీప్ ఫిషర్స్ ఏర్పడ్డాయి. అంటే అమెరికన్ సొసైటీ చీలిపోయింది. అమెరికా పతనం కూడా ఈ పాయింట్ నుండి స్టార్ట్ అయింది. So American citizens, Iraqis and మిగిలిన మిడిల్ ఈస్టర్న్ పీపుల్ వీళ్ళందరూ సఫర్ అవుతున్న టైంలో ఈ PNAC members ఏమయ్యారు? ఎక్స్ట్రాడినరీగా బెనిఫిట్ అయ్యారు, పర్సనల్ గా బెనిఫిట్ అయ్యారు. Dick Cheney ఎవరైతే వైస్ ప్రెసిడెంట్ ఉన్నాడో ఆయన Halliburton అని ఒక కార్పొరేషన్ కి హెడ్ లాగా ఉండేటోడు వైస్ ప్రెసిడెంట్ కాక ముందుకు. అండ్ అదే Halliburton కంపెనీకి ఇరాక్ లో billions of dollars no bid కాంట్రాక్ట్లు వచ్చినాయి. ఏదైతే ఇరాక్ ని వీళ్ళు కూలగొట్టిర్రో అదే ఇరాక్ ని రీబిల్డ్ చేయనీకి Halliburton అనే కంపెనీకి కాంపిటీషన్ లేకుండా కాంట్రాక్ట్లు మంజూరు చేయడం జరిగింది, billions of dollars. Of course Dick చేనీకి దీనికి ఏం సంబంధం లేదు అని ప్రపంచం అనుకోవాలి. మీరేమనుకుంటారో మీ ఇష్టం. మిలిటరీ కంపెనీలు బిలియన్స్ ఆఫ్ డాలర్స్ సంపాదించుకున్నాయి. అమెరికన్ ఆయిల్ కంపెనీలకి ఇరాకీ ఆయిల్ రిజర్వ్స్ కి యాక్సెస్ వచ్చింది. ఆ ఆయిల్ అనేది Iraqi people the. Iraq people కి చెందాల్సిన ఆయిల్ అమెరికన్ కంపెనీలకు వచ్చినాయి, అమెరికన్ ప్రజలకు కాదు, అమెరికన్ కంపెనీలకు వచ్చినాయి. అఫ్ కోర్స్ ఈ థింక్ ట్యాంకులు, ఈ కన్సల్టెన్సీ ఫర్మ్లన్నీ పెద్ద పెద్ద మీటింగ్ల పేరు మీద మిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఛార్జ్ చేసినాయి. సో ఇక్కడ ఏం జరుగుతున్నది? అమెరికన్ లీడర్షిప్ పేరు మీద 21st సెంచరీలో అమెరికా అనేది సోల్ ఏకైక గ్లోబల్ సూపర్ పవర్ ఉండాలి అన్న అజెండా పేరు మీద ఈ కొంతమంది రిచ్ పవర్ఫుల్ మెన్ సిస్టమ్ ని తప్పుదోవ పట్టించి అమెరికన్ ప్రజల్ని యుద్ధాల్లోకి లాక్కెళ్లి మిడిల్ ఈస్ట్ ని ధ్వంసం చేసి ప్రపంచంలో చాలా దేశాల్ని ధ్వంసం చేసి వాళ్ళు పర్సనల్ గా బెనిఫిట్ అయ్యారు. ఇది highest level of corruption. Total government మెషినరీని కంట్రోల్లోకి తీసుకొని కొంతమంది పర్సనల్ గా ప్రాఫిట్ అవుతున్నారు. అండ్ దీనికి ప్రైస్ ఎవరు కడుతున్నారు? ప్రపంచంలోని నార్మల్ మనుషులు అండ్ ఎంతో కొంత అమెరికన్ పీపుల్. అండ్ ఈ మొత్తం ప్రాసెస్ లో 25 ఏళ్ల తర్వాత కూడా వీళ్ళెవ్వరికి కూడా ఏమీ కాలేదు. అందరూ హ్యాపీగా ఫ్రీగా తిరుగుతున్నారు because they control the system. And of course Iraq war అనేది జస్ట్ బిగినింగ్. దీని తర్వాత సిరియా టార్గెట్ అయింది, లిబియా టార్గెట్ అయింది, ఇరాన్ టార్గెట్ అవుతూనే వస్తున్నది. నెక్స్ట్ నార్త్ కొరియా వీళ్ళ టార్గెట్. అండ్ ఈ అమెరికన్ మిలిటరీ కంపెనీలు ఏవైతే ఉన్నాయో, military industrial complex, war machine, cold war కంటే కూడా సస్యశ్యామలంగా నడుస్తున్నది, సూపర్ చార్జ్ అయి నడుస్తున్నది. అగైన్ ఎవరు బెనిఫిట్ అవుతుర్రు? అమెరికన్ ప్రజలు బెనిఫిట్ అవుతుర్రా, లేకపోతే ప్రపంచంలో చచ్చిపోతున్న వాళ్ళు బెనిఫిట్ అవుతుర్రా? వాళ్ళ సొంత దేశాలు కుప్ప కూలిపోవడం వల్ల రెఫ్యూజీలైన కోట్ల మంది వేరే దేశాలకి వలసపోతున్న వాళ్ళు, వాళ్ళు బెనిఫిట్ అవుతుర్రా? సో ఎవరు బెనిఫిట్ అవుతారు ఈ మొత్తం ప్రాసెస్ లో? అమెరికా అనేది నిజంగా గ్లోబల్ సూపర్ పవర్ అయిందా? ఒకవేళ అయిందని అనుకుందాం, కానీ ఈ డామినెన్స్ ని 21st century మొత్తం మెయింటైన్ చేసుకోగలుగుతుందా? ఆ నమ్మకం వాళ్ళకన్నుందా? మీకు తెలుసు, నాకు తెలుసు, ఈ ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు. క్లియర్ గా నెక్స్ట్ 20-30 ఇయర్స్ లో అమెరికన్ డామినెన్స్ అనేది తగ్గిపోతది. వరల్డ్ లో మల్టిపుల్ సూపర్ పవర్స్ వస్తాయి. సో అమెరికన్ సిస్టమ్ ఇన్ని సాక్రిఫైస్ ఎందుకు చేసింది? ఇన్ని అనవసరమైన యుద్ధాలు ఎందుకు చేసింది? కొంతమంది మనుషుల పర్సనల్ బెనిఫిట్ కోసమా? అమెరికన్ ప్రజలు ఈ విషయాన్ని గుర్తిస్తున్నారా? గుర్తించి ఏం చేస్తున్నారు? అగైన్ ఈ ప్రశ్నకి సమాధానం అమెరికన్ ప్రజలే ఇవ్వాలి. బట్ ఇక్కడ బాటమ్ లైన్ ఏంటి? Project for the New American Century ఏదైతే బ్లూ ప్రింట్ తయారు చేసిందో అమెరికన్ ఎంపైర్ కోసం, దాని నుంచి రక్తం తప్ప ఇంకేం రాలేదు. ఆ రక్తం దాగి బెనిఫిట్ అయింది కొంతమంది సెలెక్టెడ్ పీపుల్ మాత్రమే. దానివల్ల అమెరికా కొరిగిందేం లేదు, అమెరికన్ ప్రజలకి బై అండ్ లార్జ్ ఒరిగిందేం లేదు, అండ్ ప్రపంచంలో ఉంటున్న మిగిలిన దేశాలకి ఖచ్చితంగా నష్టమే జరిగింది. సో మీరందరూ ఈ పేర్లు గుర్తుపెట్టుకోండి, ఈ ప్యాటర్న్స్ గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఇవే ప్యాటర్న్స్ మళ్ళీ రిపీట్ అవుతాయి. ఈ రోజు అమెరికా అనేది క్రైసిస్ లో ఉన్నది. ఒక సూపర్ పవర్ ఎప్పుడు క్రైసిస్ లో ఉన్నా ప్రపంచంలో ఏదో ఒక క్రైసిస్ క్రియేట్ చేసి మళ్ళీ ఆ సూపర్ పవర్ తనని తాను గ్లోబల్ లీడర్ లాగా ఎస్టాబ్లిష్ చేసుకునే ప్రయత్నం చేస్తది. సో ఈ రోజు ప్రపంచానికి గడ్డు కాలం అనేది స్టార్ట్ అయింది. అండ్ ఈ అమెరికన్ ఎలీట్ ఎవరైతే ఉన్నారో, డీప్ స్టేట్ ఎవరైతే ఉన్నారో, మిలిటరీ ఇండస్ట్రియల్ కాంప్లెక్స్ ఏదైతే ఉందో, ఈ వార్ మెషిన్ ఏదైతే ఉందో, దాన్ని అది సస్టైన్ చేసుకోవడానికి ఏమన్నా చేస్తది, ఎంతమంది నన్ను బలి తీసుకుంటది, ఎంతమంది నన్ను పొట్టన పెట్టుకుంటది. సో ఈ రోజు మిగిలిన ప్రపంచం అంతా అప్రమత్తంగా ఉండాలి, విజిలెంట్ గా ఉండాలి. మన మీద జరుగుతున్న సైకలాజికల్ వార్ఫేర్ కి, మీడియా నేరేటివ్ వార్ఫేర్ కి మనం చాలా స్ట్రాటజిక్ గా రెస్పాన్స్ ఇవ్వాలి. అంటే ఏం లేదు, అవేర్ ఉండాలి అంతే. యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ చదవాలి, as much as possible aware ఉండాలి. ఇది ఒక కాన్స్టెంట్ ప్రాసెస్. సో ఎంతో కొంత మన ఛానల్ ద్వారా ఈ ప్రాసెస్ లో మనం పాల్గొంటామని కోరుకుంటున్నాను. అగైన్ నా మాటలు నమ్మకండి, మీ ఓన్ రీసెర్చ్ మీరు చేయండి, మీ ఓన్ కంక్లూజన్స్ కి మీరు రండి. Okay, so this is PNAC, the Project for the New American Century, and it is probably the most evil organization that has led to the destruction of the 21st century as well. Again ఇది నా పర్సనల్ ఒపీనియన్, మీరు ఏకీభవించవచ్చు, ఏకీభవించకపోవచ్చు. Again it's your choice. So thank you, love you all. Bharat మాతాకి జై, జై హింద్.